Hi అండి, welcome to Sri Ravi channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. జార్జెట్ క్లాత్ అండి, సూపర్గా ఉంది. ఎంత బాగుందంటే మెత్తగా స్మూత్గా ఉంది. జార్జెట్ అంటే మీకు ఐడియా ఉంది కదండి, లేజరు జార్జెట్ కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే సూపర్గా ఉంది. సన్న డిజైన్ వచ్చేసింది శారీ అంతా. బ్లౌజ్ కూడా చూడండి ఎలా ఉందో, మనకి బార్డర్లో ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. మనకి కలంకారీ ప్రింటెడ్ లాగా మనకి చక్కగా ఇలా వచ్చినాయండి. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే పోదు అసలు క్లాత్, మనం కలంకారీ అన్నా కొంచెం పోయిద్దేమో కానీ ఇదైతే పోదండి అసలు. శారీస్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది కూడా blue colour black colour combination వచ్చింది.
ఓం నమః శివాయ.
ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, సన్న డిజైన్ వచ్చేసింది. చూస్తే వదిలిపెట్టరండి, శారీస్ బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కట్టుకెళ్ళచ్చు, లేదంటే డైలీ వాష్ కూడా వాడొచ్చండి. వాషింగ్ మిషన్ కూడా వేసినా కూడా చీర పాడవదు, అంత బాగుంది. తప్పకుండా మీకు నచ్చితే. కాస్ట్ అయితే కేవలం 399 రూపాయలు మాత్రమేనండి శారీ కాస్ట్ అయితే. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. ప్లీజ్ అండి, కొంచెం నా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది, కొద్దిగా హెల్ప్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ మాత్రం మర్చిపోద్దండి. లైక్ కొంచెం నాకు ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు లైక్ కొట్టారంటే కొంచెం వీడియో కూడా వెళ్తుంటుంది. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానండి శారీస్ అయితే, వీడియోస్ పెడుతున్నాను, ఇంతవరకు వెళ్ళలేదు. సింపుల్గా చేసే వాళ్ళ వీడియోస్ అయితే వెళ్ళిపోయినాయండి. నా వీడియోస్ అయితే చక్కగా నేను ఇట్లా శారీస్ చూపిస్తున్నాను కానీ వీడియోస్ అక్కడే ఉన్నాయి. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నా ఛానల్ కూడా కొంచెం ప్రమోట్ అయిద్దండి, మానిటేషన్ అయిద్ది. కొంచెం హెల్ప్ చేయండి. Thank you for watching. Please to subscribe, like, share and comment.